ఈరోజు నారాయణఖేడ్ నియోజకవర్గంలోని ప్రతి మండలాల నుండి గొల్ల కురుమ సంఘం అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి సోదరులకు అందరికీ కూడా అభినందిస్తా ఉన్నాను. ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు ఈ రోజు కూడా రేపు కూడా మేము ఢిల్లీ పోతా ఉన్నాం అందరం, ముఖ్యమంత్రి అందరము. ఎందుకంటే బీసీ కులగణన మొట్టమొదటిసారిగా దేశంలో చేపట్టి 42% రిజర్వేషన్లు ఇవ్వాలనే డిమాండ్తోనే అసెంబ్లీలో మనము తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని 9th షెడ్యూల్లో ఇంక్లూడ్ చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి కూడా తీసుకుపోవడం జరిగింది. గతంలో కూడా జంతర్ మంతర్ దగ్గర ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి అందరికీ కేంద్ర ప్రభుత్వము దీన్ని చట్టం చేయాలని చెప్పేసి కూడా వారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయినా కూడా కాలయాపన చేస్తూ మనిషికో తీరు మాట్లాడుతూ అసెంబ్లీలోనేమో బీజేపీ ప్రభుత్వం కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ యునానిమస్ గా రిజల్యూషన్ పాస్ చేసింది అందరికీ మద్దతుగా. కానీ ఇప్పుడేమో మళ్ళీ బీజేపీ నాయకులు డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్కరు తలా ఒక రకంగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా దానికి అన్నమాట కట్టుబడి ఉంటుంది. 9th షెడ్యూల్లో దాన్ని ఇంక్లూడ్ చేయాలని చెప్పేసి రేపు 6వ తేదీ నాడు జంతర్ మంతర్ దగ్గర మళ్ళీ ధర్నా చేస్తూ ఉన్నాం. ఎల్లప్పుడూ కూడా గతంలో కూడా ఇందిరాగాంధీ ఉన్నప్పుడు కానీ, జవహర్లాల్ నెహ్రూ నుండి తర్వాత మన్మోహన్ సింగ్ వాళ్ళందరూ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మీకు అందరికీ గొల్ల కుర్మ సంఘాలకు ప్రతి కుల వృత్తుల వారికి కూడా వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించి వారి ఆర్థికంగా బలపడాలి, తర్వాత ఉద్యోగాలలో కూడా వారికి సరైన న్యాయం జరగాలి, ఫీజు రీఎంబర్స్మెంట్లో కానీ వారందరికీ కూడా చదువులకు ఉపయోగపడే విధంగా రాజశేఖర రెడ్డి గారు వారు కృషి చేయడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా దీన్ని ఒక ప్రెస్టీజియస్గా తీసుకొని ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, అన్ని వృత్తుల వారికి బీసీలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో దీన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాం. గతంలో ప్రభుత్వంలో కొన్ని పొరపాట్లు కూడా జరిగినాయి. ఏదో ఆశ పెట్టేసి ఆ తర్వాత కేవలం కుల వృత్తులకే పరిమితం చేశారు. కానీ ఇప్పుడు అట్లా కాకుండా ఈ ప్రభుత్వం కుల వృత్తులతో పాటు వారికి అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, విద్యాపరంగా అన్ని అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఈ ప్రభుత్వం ఆలోచిస్తుంది. మొన్ననే మీకు అందరికీ తెలుసు 60,000 ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎన్ని ప్రభుత్వాలు ఉన్నాయో, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుండి కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం నుండి కొన్ని స్కీమ్స్ ఉన్నాయి. మీరందరూ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద కానీ ఏ విధంగా ఏ స్కీమ్లు ఉన్నాయో ఆ స్కీమ్లన్నీ మీరు ఉపయోగించుకోవాలి. గతంలో గొర్రెలు ఇస్తామా అని చెప్పేసి ఫస్ట్ విడత ఇచ్చిండ్రు, రెండో విడత ఇయ్యలేదు. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చినాకనే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక విడతల వారీగా కలెక్టర్ దగ్గర ఉన్న ఫండ్స్ అందరికీ ఎవరిది వాళ్ళకి మళ్ళీ తిరిగి ఇవ్వడం జరిగింది. వాళ్ళు అట్లనే దాన్ని డైవర్ట్ చేసుకొని వాడుకున్నారు. కానీ కొన్ని అయితే కలెక్టర్ దగ్గరికి వెళ్ళి డైవర్ట్ చేసుకుంటే కూడా మళ్ళీ తెప్పించి మీ అందరికీ ఇంచుమించు అన్ని జిల్లాల్లో కూడా ఆ గొర్రెల సెకండ్ విడత గొర్రెల గురించి కట్టిన పైసలన్నీ కూడా మీకు రిటర్న్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు అట్లా కాకుండా మన ప్రభుత్వం ఏంటంటే చేతల ప్రభుత్వం. గాలి మాటలు ఏదో చెప్పేసి మనకు ఇక్కడ డబ్బులు జీతాలు ఇవ్వనికే డబ్బులు ఉండవు, కానీ వేల కోట్ల రూపాయల స్కీమ్లు మేము మంజూరు చేస్తామని మీకు తెలుసు. దళిత బంధు ఎలక్షన్ ముందర దళిత బంధు అని వందల మందికి ఇచ్చారు, ఎవరికి కూడా దళిత బంధు దొరకలేదు. అట్లా మోసం చేసే విధానం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాదు. చేతనైతే చేతనైతే అని చెప్తారు. 100 కోట్లు ఉంటే 120 కోట్లు, ఒక 20% ఎక్స్ట్రా అంటే 120 కోట్లకే పనులు కానీ స్కీమ్స్ కానీ ప్రతిపాదిస్తారు. చేతగాంది ఏదో బోర్లపడే విధంగా, మోసం చేసే విధంగా మాయ మాటలు చెప్పి ఈ ప్రభుత్వానికి అలవాటు లేదు. కాబట్టి మీరు ఒకసారి గమనించి గతంలో ఏం జరిగింది గత ప్రభుత్వాలలో, మరి ఇప్పుడు ఈ ప్రభుత్వము ఎన్ని విధాల ఉన్నది, మాట తప్పకుండా అన్ని హామీలన్నీ నెరవేరుస్తుందో మీ సహకారం కూడా ప్రభుత్వానికి అవసరం. కాబట్టి మీకు అందరికీ కోరుకునేది ఒకటే, కేవలం మీరు ఎంపీ ఎమ్మెల్యేని గెలిపించింది. ఇప్పుడు ఎంపీ ఎమ్మెల్యేని గెలిపిస్తే లాభం లేదు. ముఖ్యమంత్రి ఉన్నా కూడా, ఎమ్మెల్యే ఎంపీ ఉన్నా కూడా మీరు స్థానిక సంస్థలలో మన సర్పంచ్లను కానీ, మన ఎంపీటీసీలు, మన ఎంపీపీలు, జడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు అయితే మీకు అందరికీ అన్ని విధాలా మేమందరం మా ప్రభుత్వం సాయం అందించే విధంగా అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికీ తగిన విధంగా మీరు అందరు కష్టపడి, మేము కూడా మీతో పాటు కష్టపడతాం. అందరం కలిసికట్టుగా మనము నారాయణఖేడ్ నియోజకవర్గంలోని స్థానిక సంస్థల ఎన్నికల్లో అందరం కూడా కాంగ్రెస్ జెండా ఎగిరేసే విధంగా అందరం కలిసి కృషి చేద్దామని చెప్తూ ముగిస్తున్నాం.